Simha anna అయితే కేక్ కోసం అని చెప్పేసి మొత్తం ప్యాడ్ మొత్తం పూసేస్తారు. అసలు ఏం చేసి తెలుసుకుంటే వీడియో మొత్తం క్లియర్గా చూడండి. Hello guys, welcome back to another vlog. ఈరోజు మ్యాటర్ ఏంటంటే ఈరోజు simha anna birthday అనమాట. ఫోన్ చేసి కిందికి రమ్మని చెప్పినాడు. రారా పార్టీ ఇస్తాం, బిర్యానీ ఇస్తాను. బ్యాడ్ లక్ ఏంటంటే ఈరోజు మనం చికెన్ తినాం కార్తీక మాసం కాబట్టి. అలాగే మీరు ఎవరైనా కార్తీక మాసంలో చికెన్ తిన ఉపవాసం చేస్తామంటే కామెంట్ చేయండి. ఎలా పిలిచాడు కదా అనేసి ఇంకా పెరుగు చట్నీతో అడ్జస్ట్ అయిపోయాను అనమాట ఈ రోజుకి. ఇంకా అన్న పార్టీ ఇచ్చిన మన కేక్ కొనుక్కుంటే బాగుంటుంది అనేసి ఇంకా అన్న కేక్ తెచ్చేసినారు. కేక్ తేవడం ఆలస్యం, వీళ్ళైతే మగ్గ పూసేస్తున్నారు, గుడ్లు గిడ్లు అన్ని కొట్టేసినారు అన్నకైతే. ఈ వంశీ అయితే పేడ తెచ్చేసి పేడ మొత్తం పూసేసినాడు పాపం అన్నకి. అన్న ఇంకా ఫైర్ అయిపోయినాడు. ఈ బర్త్డే ఉదయం అవుతాను అలిగిపోతా ఉంటే తీసుకొచ్చేసినాం. మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ కూల్ కేక్ తెచ్చి కూల్ చేద్దాం అనేసి కూల్ కేక్ గోపిస్తున్నాం అన్న చేత. ఇంకా అన్నను కూల్ చేద్దాం అనేసి వీళ్ళందరూ కామెడీ చేసేస్తున్నారు. సునీల్ అన్న అయితే మగ్గ కామెడీ చేస్తున్నారు. అసలు ఏం చేసింది చూపిస్తా చూడండి మీకే. నేను కూడా పోయి ఒక పీస్ నోట్లో పెట్టాను. అన్న తినడం లేదు. ఎందుకంటే తినడం లేదంటే గబ్బు కొడుతున్నారు, పేడ గబ్బు ఎడదామని అంటారు అంటున్నా అన్న. తినకపోతే తినకపోయినా కానీ ఫోటో కానీ ఫోన్ చేయమని చెప్పాను. దాని మిగిలిన కేక్ అయితే పూసుకోకుండా సురేష్ అన్న అయితే దూరంలో పెడతా ఉన్నాడు. మన వీడియోస్ని కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే మరి వెళ్ళొస్తా అయితే.